Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 4వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి గిడ్డంకుల నిర్వహణకు ప్రత్యేక డ్రోన్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఐఐటి గువాహటి పరిశోధకుల ఘనత అని చెప్పేసి ఉంటారండి. సో మనకి గువాహటి ఐఐటి, ఖచ్చితంగా మనం ఈ ఐఐటీస్ గురించి ఏవైతే మనకి Indian Institute of Technologies IITs ఉంటాయండి. సో మనకి కొన్ని ఐఐటీస్ ఉంటాయి, IIT Madras, IIT Roorkee, IIT Guwahati అని చెప్పేసి ప్రధానంగా వార్తల్లో రావడం జరిగిందండి. సో మనం రేపు ప్రిలిమినరీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఈ యొక్క ఐఐటీస్ గురించి 1 or 2 bits మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంట్లో భాగంగా ఈరోజు మనకు ఐఐటి గువాహటి అనేది వార్తల్లోకి రావడం జరిగింది. సో అది ఎందుకు వచ్చింది, ఏమైనా ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఎలాంటి ఏమైనా వీళ్ళు ఇనాగ్రేట్ చేశారా, లేకపోతే ఏంటి, ఏమైనా డ్రోన్స్ ఏమైనా తయారు చేశారా, ఏమైనా టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేశారా, అలాంటివి ఒకసారి చూద్దాం. సో దీంట్లో భాగంగా చూస్తే మనకి గిడ్డంకుల నిర్వహణ సైనిక అవసరాలండి. సో మనకి గిడ్డంకులు అంటే మనం కోల్డ్ స్టోరేజెస్ అని చెప్పేసి చెప్తామండి. సో వాటికి సంబంధించి ఏవైతే రైతులు ధాన్యాన్ని నిల్వ చేసుకుంటూ ఉంటారో అలాంటి వాటిని మనము గిడ్డంకులు అని చెప్పేసి అంటామండి. సో గిడ్డంకుల నిర్వహణ, సైనిక అవసరాలు, శాంతి భద్రతల పరిరక్షణలకు గువాహటి ఐఐటి పరిశోధకులు విభిన్న రకాల డ్రోన్లను అభివృద్ధి చేశారు. సో ఇక్కడ మనము వీళ్ళు డ్రోన్స్ను అభివృద్ధి చేశారు కాబట్టి ఇది ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో గాలిలోకి నిట్ట నిలువులా పైకి లేచే మానవరహిత విమానాన్ని వీళ్ళు కనుగొన్నారండి. సో మానవరహిత విమానం, దాని పేరు వచ్చేసరికి రావెన్ను రూపొందించారు. రావెన్ రేపు మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క రావెన్ అనే ఒక మానవరహిత విమానాన్ని ఏ ఐఐటి వారు రీసెంట్గా కనుక్కున్నారు అని మన ఎగ్జామ్లో అడుగుతారు. సో గుర్తుంచుకోవాలి, ఐఐటి గువాహటి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో రూపొందించారు. ఇరుకైన ప్రాంతాలలో నిగువ కోసం ప్రత్యేక లోహ విహంగాన్ని తయారు చేశారు. అదేవిధంగా ఆర్నితో కాప్టర్ అనే ఒక డ్రోన్ రూపకల్పన చేశారని కూడా చెప్తున్నారండి. సో ఇక్కడ మనకి ఆర్నితో కాప్టర్ అనే ఒక పాయింట్ మనం చూద్దాం. సో అనే ఈ యొక్క డ్రోన్ రూపకల్పనకు పక్షుల డిజైన్ను స్ఫూర్తిగా తీసుకున్నారు. అదేవిధంగా లక్ష్యం పైకి గురి తప్పకుండా కాల్పులు జరిపే డ్రోన్కు సిద్ధం చేశారు. అదేవిధంగా గోదాముల్లో వస్తువులను విభిన్న ప్రదేశాల్లో తరలించడం వంటి సంక్లిష్ట విధులు ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనకి దేన్నైనా అధిగమించడానికి తాము వేర్ హౌస్ డ్రోన్ ఉపయోగపడుతుంది. వేర్ హౌస్ డ్రోన్ అని చెప్పేసి ఒక డ్రోన్ తీసుకొచ్చారండి. అంటే గోధుమల్లో ఏదైతే మనకి కోల్డ్ స్టోరేజ్లో ఆ వస్తువులను ఎక్కడ ఎట్లా పెట్టాలి ఏంటి అని చెప్పేసి వాచ్ డాగ్ లాగా డ్రోన్స్ అవి నిగువ చేస్తూ ఉంటాయని చెప్పేసి. సో ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్. నెక్స్ట్ చూద్దాం. దీనికి స్వల్ప మార్పులు చేసి పొలాలలో నీటి ప్రవాహం గురించి అర్థం చేసుకోవడానికి, నగరాలలో సరుకు రవాణాకు ఉపయోగించవచ్చు ఇలాంటి డ్రోన్స్ని. అదేవిధంగా భద్రతా దళాల కోసం రూపొందించిన గస్తీ డ్రోను, రీపర్ డ్రోన్ అండి. సో అదేవిధంగా వరదలు, భూకంపాల సమయంలో విపత్తు నిర్వహణ బృందాలకు తోడ్పాటు అందించగలదని చెప్పి చెప్తున్నారు. చూడండి, మనకి ఎన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 1 2 3 4 అంటే 4 వచ్చినాయండి.
ఇంకొకసారి చూద్దాం. మానవరహిత విమానం అని చెప్పి చెప్పామండి ఫస్ట్. సో మానవరహిత విమానం, దాని పేరు రావెన్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఈ యొక్క రావెన్ని ఇంట్రొడ్యూస్ చేసింది ఏఐటి అంటాడు, ఐఐటి గువాహటి. అదేవిధంగా ఏదైతే మనకి ఇరుకైన ప్రాంతాలలో లోహ విహంగం అంటే మనం బాగా ఇరుకైన ప్రాంతాలలో సెక్యూరిటీ పర్పస్ మీద అంటే వాచ్ డాగ్ లాగా డ్రోన్ని వాచ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటిలో మనకి ఆర్నిథోకాప్టర్ ఒక డ్రోన్ తయారు చేశారు. సో అదేవిధంగా చూసినట్లయితే మనకి వేర్ హౌస్ కోసం అండి, అంటే మనకి గిడ్డంకుల కోసం ఒకటి వేర్ హౌస్ డ్రోన్ అని చెప్పేసి తయారు చేశారు. అదేవిధంగా ఏదైతే మనకి భూకంపాలు కానివ్వండి, వరదలు కానివ్వండి, అలాంటి వాటిని చేయడం కోసం ఏదైతే భద్రతా దళాల కోసం అంటే ఆర్మీ వాళ్ళ కోసం, ఇలాంటి వాళ్ళ కోసం, అంటే మనం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పేసాం, అలాంటి వాళ్ళ ఫోర్స్ కోసము మనకి రీపర్ అనే డ్రోన్ తయారు చేశారు. రీపర్ అనే డ్రోన్ తయారు చేశారు. ఖచ్చితంగా ఈ నాలుగుటి గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 1 2 3 4 ఖచ్చితంగా వీటి పేరు ఇచ్చి ఏదో ఒకటి ఇచ్చి ఇది ఏ ఐఐటి వాళ్ళు చేశారంటే ఇవన్నీ కూడా ఐఐటి గువాహటి అని చెప్పి చెప్పాలండి. గువాహతి అని చెప్పి చెప్పాలి. Very very important. So అదేవిధంగా మనము నిన్నటి వీడియోలండి, సో నిన్న మొన్న జరిగిన ఒక లాస్ట్ 3 వీడియోస్లో మనము ఐఐటి రూర్కీ గురించి చెప్పుకున్నాం. సో ఐఐటి రూర్కీ గురించి చెప్పుకున్నామండి. సో అదేవిధంగా ఐఐటి మద్రాస్ గురించి కూడా నిన్న వీడియోలో మనం నిన్న ఐఐటి మద్రాస్ గురించి చెప్పుకున్నామండి. Very very important. So IIT Madras గురించి చెప్పుకున్నాం. సో ఐఐటి మద్రాస్ వాళ్ళు కృత్రిమ కాలంలో ఒక దాన్ని తయారు చేశారని చెప్పేసి డిస్కస్ చేసాం. ఐఐటికి రూర్కీ వాళ్ళు స్వస్థ గర్భ అని చెప్పేసి ఒక యాప్ ఉమెన్ కోసం చెప్పుకున్నామని చెప్పేసి ఇవన్నిటి కోసం డిస్కస్ చేసామండి మనం లాస్ట్ 3 వీడియోస్లో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియో చూడొచ్చు. సో ఇది ఐఐటి గువాహటి ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే కొన్ని డ్రోన్స్ కనుగొన్నారు. ఆ డ్రోన్స్ పేర్లు ఇవ్వండి. ఒకసారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి రివిజన్ చేసి వెళ్ళండి. ఖచ్చితంగా వన్ బిట్ మనం వీటి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే నెతన్యాహు కుటుంబ స్నేహితురాలికి ప్రవాస భారతీయ సమాన్ పురస్కారం అని చెప్పి చెప్తున్నారు. సో మనకి ప్రవాస భారతీయ దివాస్ అని చెప్పేసి జరుపుకుంటూ ఉన్నాము. సో జనవరి 9వ తారీఖు జరుపుకుంటామండి. సో దాంట్లో భాగంగా విదేశాల్లో ఎవరైతే బాగా సేవలు చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులకి మనకి ప్రతి సంవత్సరం మనం ఈ అవార్డుతో సన్మానిస్తూ ఉంటాము. సో ఈ సంవత్సరం అనేది ఏదైతే మనకి ఇజ్రాయెల్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నెతన్యాహు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వ్యక్తి ఒక వచ్చింది అని చెప్పేసి ఓవరాల్గా రావడం జరిగింది. సో ఆమె పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఆమె పేరు రీనా వినోద్ పుష్కర్ అండి. ఆమె పేరు వచ్చేసరికి రీనా వినోద్ పుష్కర్న్ అని చెప్పేసి ఉంటారు. సో మనకి పుష్కర్ణ ఆమె పేరు అండి, ఇది లేడీ ఈమె. సో ఈమెకి రావడం జరిగిందండి. సో మొత్తము ఈ సంవత్సరం ఎంతమందికి ఇచ్చారు ఏంటి అని చెప్పేసి చూద్దాం. మొత్తం ఈ ఏడాదికి గాను 21 మెంబర్స్కి ఎంపిక చేశారండి. మొత్తం 21 మందిని ఎంపిక చేశారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ప్రవాస భారతీయ సమాన్ పురస్కారాన్ని ఎవరైతే మనకి నెతన్యాహు అని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రెసిడెంట్గా ఎన్నికై ఉన్నారు, సో ఆయనకు సంబంధించి ఇజ్రాయెల్ ప్రధాని అండి. సో పిఎం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి రీనా వినోద్ పుష్కర్కి ఇవ్వడం జరిగిందని పాయింట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఒడిషాలో మరో రష్యన్ మృతి అని చెప్పి చెప్పడం జరిగిందండి. మనం ఖచ్చితంగా రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అంటే కొన్ని ఎగ్జామ్లో మనము సిల్లీగా తీసుకున్నా సరే ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తాయండి. సో మనము కొన్ని ప్రీవియస్ పేపర్స్ చూసినట్లయితే కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో కొన్ని కొన్ని ఆ బిట్స్ చాలా సిల్లీగా ఉంటాయండి మనకి, కానీ ఖచ్చితంగా అడగడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఈ వీళ్ళు మామూలుగా రష్యాలో చనిపోతే మనం చదువుకోమండి, మామూలుగా వాళ్ళ కంట్రీస్ వాళ్ళు చనిపోతే చదువుకోము. బట్ రష్యా నుంచి వచ్చి మన ఇండియాలో ఒడిషా రాష్ట్రంలో చనిపోయారు అనుమానాస్పదంగా. సో అది కొంచెం పెను సంచలనానికి దారితీసింది. సో మనకి హిందూ పేపర్లో కానీ బాగా ఒక 4-5 డేస్ నుంచి బాగా అంశం నలుగుతూ ఉందండి. ఎప్పుడైనా సరే మనం న్యూస్ పేపర్స్లో ఎస్పెషల్లీ హిందూ పేపర్ కానివ్వండి, ఈనాడు పేపర్ ఇలా కొన్ని ఉంటాయండి, లైక్ సాక్షి ఇలాంటి వాటిలో కానివ్వండి, ఆ విషయం గురించి 2-3 రోజులు వరుసగా వస్తే ఖచ్చితంగా అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడుతుందని గుర్తుంచుకోవాలండి. సో అంటే పాలిటిక్స్ కాకుండాను. సో ఇది చూస్తే మనకి రష్యాకు సంబంధించి ఈరోజు ఇంకో వ్యక్తి చనిపోయారు అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగింది. ఆల్రెడీ ఒక ఇద్దరు చనిపోయారండి. సో మూడో వ్యక్తి మళ్ళీ చనిపోవడం జరిగింది. రేపు మనకి ఎగ్జామ్లో వాళ్ళ పేర్లు ఇచ్చి వాళ్ళు ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళు అడగచ్చు, లేదా ఏ రాష్ట్రంలో చనిపోయారని అడగచ్చు, లేకపోతే వాళ్ళు అసలు వాళ్ళ పేర్లు ఏంటి అని కూడా అడగచ్చు అండి. సో ఖచ్చితంగా మనం వాళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోవాల్సిందే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే అంటే పేపర్ చదివేటప్పుడు కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పికప్ చేసుకోవటం ఇక్కడ స్కిల్ అండి. ఏం చదవకూడదో ఏం చదవాలో తెలిసి ఉండాలి కరెంట్ అఫైర్స్లో, ఎస్పెషల్లీ ఏం చదవకూడదో తెలిసి ఉండాలండి. చదవాల్సింది తక్కువ ఉంటుంది, చదవకూడదు ఎక్కువ ఉంటుంది. అన్నీ చదువుకుంటామండి, నో నో నో, అది కరెక్ట్ కాదండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదువుకోవాలి, ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుంది రావడానికి. సో ఇదేంటో మనం ఒకసారి చూస్తే ఒడిషాలో మరో రష్యన్ మృతి, పారాదీప్ ఓడరేవు. జనరల్గా పారాదీప్ ఓడరేవు ఏ స్టేట్లో ఉందని కూడా ఎగ్జామ్లో అడగొచ్చండి. అడిగిన సందర్భాలు ఉన్నాయి. పారాదీప్ ఎక్కడంటే ఒడిషా అడిగిన సందర్భాలు ఉన్నాయి ఎగ్జామ్లో. సో వద్ద ఓడలో ఘటన, 12 రోజుల్లోనే ముగ్గురు దుర్మరణం అండి. చూడండి, 12 డేస్లోనే 12 రోజుల్లోనే ముగ్గురు చనిపోయారు. సో వాళ్ళ పేర్లు చూద్దాం. సో ఒడిషాలోని రాయగఢ జిల్లాలో ఇద్దరు రష్యన్ ప్రముఖులు మృతి చెందిన కేసు మిస్టరీ వీడకముందే మరో రష్యన్ వాసి మరణించారు. సో చెప్తా ఉన్నారు. సో ఆయన ఎవరంటే రష్యాకి చెందిన మిలియాకోవ్ సెర్గి అనే వ్యక్తి చనిపోయాడండి. అతని పేరు వచ్చేసరికి మనము సెర్గే అనే వ్యక్తి చనిపోయాడండి, బాగా గుర్తుంచుకోవాలి. సో ఇతను రష్యా. సో అదేవిధంగా ఏదైతే మనకి ఇతను ఏం చేస్తూ ఉంటాడంటే బంగ్లాదేశ్లోని Chittagong port, very good. చూడండి ఇక్కడ నేను 2 పోర్ట్లు అంటే నువ్వు ఎగ్జామ్ చదువుకోవడంలో ఇక్కడ నేను చింటగాంగ్ పోర్ట్ అని చెప్పి చెప్తున్నానండి. మనము చింటగాంగ్ గాంగ్ పోర్ట్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. ఇంకోటి పారాదీప్ పోర్ట్ అని చెప్పేసి పారాదీప్ పోర్ట్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో ఈ రెండింటి ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి ఈ ఓవరాల్గా ఈ ఆర్టికల్లో మనం ఏం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మనకి చింటగాంగ్ పోర్ట్ అన్నాను, పారాదీప్ ఓడరేవ్ అన్నాను. సో పారాదీప్ నుంచి చింటగాంగ్ నుంచి పారాదీప్ మీదుగా ముంబై వెళ్తున్న ఓడల్లో ఈయన చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడండి. చనిపోయిన వ్యక్తి చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు ఆ ఓడల్లో. సో అతను చనిపోయాడని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో ఒడిషా పర్యటనకు వచ్చిన రష్యా ప్రముఖులు ఇంకొక ఆయన వచ్చేసరికి పావెల్ యాంటోన్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడండి. ఆయన పావెల్ ఆంటోవ్ అని చెప్పేసి ఒకతున్నారండి. అదేవిధంగా వ్లాదిమీర్ బైదేనోవ్ బైదేనో అని చెప్పేసి వీళ్ళిద్దరూ మనం చనిపోవడం జరిగిందండి. ఒక హోటల్లో అనుమానాస్పదంగా ఇతనొకతను ఇతనొకతను ఇద్దరు చనిపోవడం జరిగింది. ఈయన వచ్చేసరికి ఈ పావెల్ యాంటోన్ ఇతను వచ్చేసరికి మూడో అంతస్తు నుంచి దూకడం జరిగింది. ఇతను వచ్చేసేమో హోటల్లో చనిపోవడం జరిగింది. ఓవరాల్గా ఎక్కడి నుంచి దూకాడని ఎగ్జామ్లు అడగలే, కానీ వీళ్ళిద్దరు హోటల్లో చనిపోవడం జరిగిందండి. రష్యాలో ఒక ప్రముఖ హోటల్లో, రాయగఢ్ ఆ జిల్లాలో ఒక హోటల్లో చనిపోవడం జరిగింది. జస్ట్ వీళ్ళు చనిపోయిన ఒక 4-5 రోజులకే మళ్ళీ మిలావ్కో సెర్గి అని చెప్పేసి ఒక ఆయన చనిపోవడం జరిగింది. సో ఇది కూడా ఒడిశాలోనే జరిగిందండి. సో వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోవాలి, ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. They belongs to Russia అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. రష్యా. అదేవిధంగా ఇక్కడ పారాడి పోర్ట్ అంటే ఒడిశాని గుర్తుంచుకోవాలి, చింటగాంగ్ పోర్ట్ అంటే మనం బంగ్లాదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Very very important, very very important. So ఇది వార్తల్లోకి వచ్చిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఏపీలో 2000 కోట్లతో గ్రాన్యువల్ ప్లాంట్ అని చెప్పి చెప్తున్నాడు. సో మనకి గ్రాన్యువల్ ప్లాంట్ ఒక దాన్ని ఏదైతే మనకి ఈ ఫార్మాస్యూటికల్కి సంబంధించి, అంటే గ్రాన్యువల్ అనేది ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీకి సంబంధించింది. సో ఔషధ తయారీ సంస్థ గ్రాన్యువల్స్ వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్లాంట్ పెట్టబోతున్నారు, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టబోతా ఉన్నారు. సో దాని గురించి మన ఎగ్జామ్ పాయింట్ మన లాస్ట్ 4-5 వీడియోస్లో ఇవే ఉన్నాయండి మొత్తం. మనము అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పెట్టుబడులు, ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి కంపెనీస్, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ ఎక్కడ ప్లాంట్ ఓపెన్ చేశారు, ఇవన్నీ మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవి రావడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుందండి. ఒక్కసారి ఎవరైనా వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే వీడియోస్ చూసి నోట్స్ తయారు చేసుకోండి. వీడియో చూడటం కాదండి, ఆ వీడియో చూసిన దాన్ని ఎంత ఆర్ట్గా నువ్వు నోట్స్ తయారు చేసుకుంటావు అనేది నీ స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది. మంచిగా నోట్స్ తయారు చేసుకొని ఒక్కసారికి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ వీడియోస్ మొత్తం రాసుకున్న నోట్స్ అంతా ఒక్కసారి చూసి వెళ్ళండి. ఖచ్చితంగా విజయం నీకు చేకూరుతుంది, ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుందండి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనకి ఔషధ తయారీ సంస్థ గ్రాన్యువల్స్ ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ వద్ద ప్లాంట్, మన కాకినాడలోనండి. సో ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ వద్ద భారీ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. వచ్చే 5 ఏళ్లలో ఈ కేంద్రానికి కంపెనీ 2000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది అని చెప్పేసి 100 ఎకరాలలో దీన్ని దశల వారీగా నిర్మించబోతున్నామని చెప్పి చెప్తున్నారండి. సో ఔషధాల ఉత్పత్తికి కావాల్సిన key starting materials, intermediates, active pharmaceutical integrated, అదేవిధంగా ఫర్మెంటేషన్ ఆధారిత ఉత్పత్తులను ఇక్కడ తయారు చేస్తారని చెప్పి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఈ గ్రాన్యువల్ ఇండియా సిఎండి వచ్చేసరికి కృష్ణప్రసాద్ అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఆయన పేరైతే పెద్దగా అంత అవసరం లేకని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, బట్ గ్రాన్యువల్ ఇండియా సిఎండి కృష్ణప్రసాద్ అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. బట్ ఎక్కడ పెట్టబోతున్నారు, ఎన్ని వేలతో పెట్టబోతున్నారు అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఆంధ్రప్రదేశ్లో, మన కాకినాడ జిల్లాలో, మన shyam institute కూడా కాకినాడలోనే ఉంది, మెయిన్ బ్రాంచ్ కాకినాడ అని చెప్పేసి. కాకినాడ వచ్చిందంటే జనరల్గా శ్యామ్ ఇన్స్టిట్యూటే గుర్తొస్తుంది. సో ఇన్ జనరల్గా చూస్తే మనకి ఇక్కడ మొత్తం 2000 కోట్లతో పెడుతున్నారండి. సో 2000 కోట్ల రూపాయలతో పెట్టబడుతున్నారు. So Granules plant, it is a pharmaceutical company అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి రీసెంట్గా మన లాస్ట్ 3 వీడియోస్లో మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని పెట్టుబడులు చూసినట్లయితే ఇది వచ్చేసరికి యకాహోమా అనే కంపెనీ జపాన్ కంపెనీ అండి, ఒక టైర్ల మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటుంది. ఈ కంపెనీ అనేది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో 2200 కోట్లతో 2200 కోట్లతో మనకి టైర్ల కంపెనీ పెట్టబోతుంది అని వీడియోలో మన లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆదిత్య బిర్లా కంపెనీ వాళ్ళు ఆదిత్య బిర్లా కంపెనీకి సంబంధించినటువంటి గ్రాసిమ్ అనే ఒక ఇండస్ట్రీ, ఒక గ్రూపు తూర్పుగోదావరి జిల్లా దగ్గర బలభద్రాపురంలో కాస్టిక్ సోడా యూనిట్ని ఒకదాన్ని పెట్టబోతుంది అనే పాయింట్ కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. Exam point of very very important, నిన్న కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఈ రెండు కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో అదేవిధంగా మనకి 2700 కోట్ల రూపాయలతో ఇవి పెట్టబోతున్నారనే పాయింట్ నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది వచ్చేసరికి 2200 కోట్లు అండి. సో ఎకామా అనకాపల్లి అచ్యుతాపురం టైర్ల కంపెనీ. ఇది వచ్చేసరికి బలభద్రాపురం కాస్టిక్ సోడా ప్లాంట్ 2700 కోట్లు. అదేవిధంగా మనకి రాజమండ్రి దగ్గర అసాగో గ్రూప్ అనేవాళ్ళు బయో ఇథనాల్ ప్లాంట్ పెడుతున్నారని చెప్పేసి కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేశారు. ఆ పాయింట్ గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా వీటి గురించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో చెన్నుపాటి జగదీష్కు ప్రవాస భారతీయ సమ్మాన పురస్కారం అని చెప్పి చెప్తున్నారండి. Very very important. So దీనికి సంబంధించి ఇందాక కూడా మనం చూసామండి. ఇక్కడ ఒకసారి చూద్దాం, బ్యాక్కి వెళ్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి మొత్తం మనము 27 మందిని ఎంపిక చేశారని చెప్పేసి కొంచెం అప్డేటెడ్ వెర్షన్ వచ్చేసరికి మొత్తం 27 అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ప్రవాస భారతీయ దివాస్ వీళ్ళలో ఇక్కడ వన్ ఆఫ్ the members ఒక పర్సన్ అండి ఇతను, ఏదైతే నెతన్యాహు కుటుంబానికి సంబంధించి రీనా వినోద్ పుష్కరిణి. దాంతో భాగంగానే మనకి ఇక్కడ చూసినట్లయితే చెన్నుపాటి జగదీష్కు ప్రవాస భారతీయ సమ్మాన పురస్కారం మరో 27 మందికి ప్రవాస భారతీయులకు కేంద్రం ప్రకటన అని చెప్పి చెప్తున్నారండి. ఏదైతే ప్రొఫెసర్ చెన్నుపాటి జగదీష్ ఉన్నారో కేంద్ర ప్రభుత్వం ప్రవాస భారతీయ సమ్మాన పురస్కారాన్ని ప్రకటించింది. అంటే విదేశాలలో భిన్న రంగాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వ్యక్తులకి ఈ పురస్కారం ఇస్తారు. సో విదేశాలలో వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ రంగాలలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వ్యక్తులకి అంటే అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ కనపరిచిన వ్యక్తులకి మనకి ప్రవాస భారతీయ దివాస్ అనే యొక్క అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం అనేది 2023 సంవత్సరానికి మొత్తము 27 మందికి ఇవ్వడం జరిగిందండి. సో 27 మందిలో మనకి నెతన్యాహు కుటుంబానికి సంబంధించి ఒక ఆయన ఉన్నారు, రీనా వినోద్ పుష్కర్ణి అని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో ఇది దీనికి సంబంధించి సో వీళ్ళు ఉన్నారు రీనా వినోద్ పుష్కర్ణి. సో ఏం అందుకున్నారండి. సో మనకి మన కృష్ణా జిల్లా నుంచి, మనకి కృష్ణా జిల్లా గుంటూరు కృష్ణా జిల్లా నుంచి వల్లూరుపాలెనికి చెందిన ప్రొఫెసర్ చెన్నుపాటి జగదీష్ ఒకరు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఇంకా పూర్తి వివరాలు ఏదైతే ఈ మంత్ అండి జనవరి 9వ తారీఖు మనకి ప్రవాస భారతీయ దివాస్ అంటే ఎన్ఆర్ఐ డే అని చెప్పి జరుపుకుంటాము. సో ఎన్ఆర్ఐ డే అని చెప్పి జరుపుకుంటాము జనవరి 9వ తారీఖు అండి. మనకి జనవరి 9వ తారీఖు ఎన్ఆర్ఐ డే జరుపుకుంటాము. సో వాళ్ళ రోజు పూర్తి డీటెయిల్స్ మొత్తం వస్తాయండి. ఆ 27 మెంబర్స్ వస్తాయి. సో ఆ 27 మెంబర్స్లో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమందిని పికప్ చేసుకుంటే సరిపోతుంది, వాళ్ళు యూనిక్గా ఉంటారు. సో అదేవిధంగా మనకి ఈరోజు ఎన్ఆర్ఐ డే ఏ స్టేట్లో జరపబోతున్నారు నెక్స్ట్ అంటే ప్రవాస భారతీయ దివాస్ అనేది ఈ సంవత్సరము జనవరి 9వ తారీఖున ఎక్కడ జరపబోతున్నారంటే మనం ఇండోర్ మధ్యప్రదేశ్ అని చెప్పేసి చెప్పాలండి. సో మనకి ఇండోర్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జరపబోతున్నారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అంటే గాంధీజీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి భారత్ తిరిగి వస్తున్న సందర్భంగా మనం ఎన్ఆర్ఐ డే జరుపుకుంటాము. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే భారత రాజ్యాంగం సజీవ పత్రం, ఖచ్చితంగా మనం ఇది రేపు ప్రిలిమినరీలో కానివ్వండి, మెయిన్స్ ఎగ్జామ్లో కానీ, రాబోయే ఎగ్జామ్లో ఏదైనా ఎగ్జామ్లో మనం ఖచ్చితంగా దీని గురించి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. So very very important question. మనం ఏదో మామూలుగా చూస్తే అలా పేపర్ తిప్పేస్తూ ఉంటే మనకి ఇది స్ట్రైక్ అవుతుందండి. కొంచెం మనసు పెట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటేనే ఖచ్చితంగా దీంట్లో ఒక 2 బిట్లు ఉన్నాయండి. అవేంటో చూద్దాం. చూస్తే మనకి భారత రాజ్యాంగము సజీవ పత్రము రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అని చెప్పేసి మనకి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. సో భారత రాజ్యాంగం సజీవ పత్రం అని ప్రజల ఆశలు ఆశయాలను ప్రతిబింబించే శక్తి దానికి ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రాజ్యాంగానికి ఇప్పటివరకు 105 సార్లు రాజ్యాంగ సవరణలు చేశారు అని చెప్పేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 105 సవరణలే చేశారు. సో ఇప్పటి వరకు మన కాన్స్టిట్యూషన్ ఎన్ని అమెండ్మెంట్స్ జరిగింది? 105 సవరణలు జరిగినాయట. సో రాజస్థాన్ రాజధాని జైపూర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. రాజస్థాన్ రాజధాని జైపూర్లో స్మార్ట్ నగరాల పథకం కింద నిర్మించిన రాజ్యాంగ పార్క్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో రాజ్యాంగ పార్క్ అట, రాజ్యాంగ పార్క్, రాజ్యాంగ పార్క్ దాన్నే సంవిధాన్ ఉద్యాన్ అండి. ఉద్యాన్, ఉద్యాన్ అంటే పార్క్, ఉద్యానవనం అంటాం కదా, పార్క్ అండి. సంవిధాన్ ఉద్యాన్ అని చెప్పేసి అంటాం. లేదా రాజ్యాంగ పార్కుని ఒకదాన్ని మనకి రాజస్థాన్ ఏదైతే మనకి రాజధాని ఉంటుందో, రాజస్థాన్ క్యాపిటల్ ఉంటుందో జైపూర్లో ఈ యొక్క రాజ్యాంగ పార్క్ని ఎస్టాబ్లిష్ చేశారనే పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇదండి కీ రోల్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే రాష్ట్రపతి మంగళవారం ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ భావితరాలకు అవసరాలకు అనుగుణంగా తగు సవరణలు చేసుకోవడానికి రాజ్యాంగంలో వెసులుబాటు కల్పించారని గుర్తు చేశారు. మొత్తం 9 కోట్లతో ఈ యొక్క పార్కు నిర్మిస్తున్నారండి. 9 కోట్లు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో 9 కోట్లతో ఈ పార్కును నిర్మిస్తున్నారు. ఈ పార్కులో ఏముంటాయంటే అప్పట్లో రాజ్యాంగ రచనకు సంబంధించిన ఘట్టాలు కానివ్వండి, ఆ టైంలో ఉన్నటువంటి కొన్ని పెయింటింగ్స్ కానివ్వండి, ఆ కాలఘట్టంలో ఉన్నటువంటి కొన్ని శిల్పాలు, చిత్రాలు, వాళ్ళ యొక్క ప్రసంగాలు అన్నీ ఒక గోడల మీద వాటి యొక్క లిఖించబడి ఉంటాయండి. సో ఇవన్నీ చెక్కబడి ఉంటాయి. సో ఆ కాలంలో కొన్ని ఆ ఫొటోస్ కానివ్వండి, ఒక గ్యాలరీ కానివ్వండి, అవన్నీ ఉంటాయి రాజ్యాంగ పార్క్. అసలు రాజ్యాంగ నిర్మాణం కానించి ఎండింగ్ దాకా ఏం జరిగింది అని మొత్తం దానికి సంబంధించిన మ్యాటర్ అంతా మనం ఆ యొక్క పార్కులోకి వెళ్ళి వీక్షించవచ్చు అండి. సో మన కళ్ళకు కట్టినట్టు ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. Exam point of very very important రాజ్యాంగ పార్క్, రాజ్యాంగ పార్క్, రాజ్యాంగ పార్క్ దాన్ని సంవిధాన్ ఉద్యాన్, సంవిధాన్ ఉద్యాన్ అని చెప్పేసి అంటారు. 9 కోట్లతో ఏదైతే మనకి రాజస్థాన్ క్యాపిటల్ జైపూర్ ఉంటుందో అక్కడ దాన్ని ప్రారంభించారు ద్రౌపది ముర్ము గారు అని చెప్పేసి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఈరోజు IOB Indian Overseas Bank executive director ఒక ఆయన వ్యక్తి వచ్చారండి. మనం లాస్ట్ వీడియోలో అండి, సో ఈ లాస్ట్ థర్డ్ వీడియోలో అంటే మనం నిన్న కాక మొన్న వీడియోలో కూడా మనము ఈ యొక్క IOB Indian Overseas Bank MD and CEOగా ఒక వ్యక్తి వచ్చారండి. సో ఈరోజు చీఫ్ ఎగ్జిక్యూటివ్గా ఒక వ్యక్తి వచ్చారు. అంటే ఐఓబి ఈ వార్తల్లో ఒక 4 డేస్లోనే 2 సార్లు వార్తల్లోకి వచ్చిందండి. ఎందుకు వచ్చిందంటే ఇది వచ్చేసి మనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంటండి, ఈడీ అంటాం. ఈడీగా ఒక ఆయన వచ్చారు, మనకి సంజయ్ ముదాలియర్ అని చెప్పేసి ఒక ఆయన వచ్చారండి. సో సంజయ్ ముదాలియర్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో అదేవిధంగా మనకి అంతకుముందు ఎండి అండ్ సిఈఓగా మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సిఈఓ ఒక వ్యక్తి వచ్చారండి. సో అతని పేరు అజయ్ కుమార్ శ్రీవాస్తవ అని చెప్పేసి చెప్తాం. సో అజయ్ కుమార్ శ్రీవాస్తవ అని చెప్పేసి మనకి రావడం జరిగిందండి. Exam point of very very important. అది కూడా మనకి జనవరి 1వ తారీఖు అండి. మనకి జనవరి 1, 2023 అప్పటి నుంచి ఈయన ఫోర్స్లోకి రావడం జరిగింది. ఆయన ఎన్నిక అప్పుడు జరిగిందండి. జనవరి 1, 2022 ఇతను ఫోర్స్లోకి రావడం జరిగింది. Ajay Kumar Srivastava, MD and CEO, MD managing director and chief executive officer. ఈయన ఎవరు? ఓన్లీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండి. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సంజీవ్ ముద్దాలియర్ అని రావడం వ్యక్తి జరిగింది. సో అదేవిధంగా మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసుకున్నాం, 1937లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఎస్టాబ్లిష్ అయిందని, దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి చెన్నై, తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దీన్ని ఫౌండర్ అండి, ఈ యొక్క బ్యాంక్ యొక్క ఫౌండర్ వచ్చేసరికి మనము లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసుకున్నాము. సో దీనికి వచ్చేసరికి చిదంబరం చెట్టియార్ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా దీని ట్యాగ్ లైన్ కూడా మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసుకున్నామండి. ట్యాగ్ లైన్ వచ్చేసరికి మనము good people to grow with అని చెప్పేసి, టు గ్రో విత్ అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఖచ్చితంగా మనం బ్యాక్గ్రౌండ్ వచ్చినప్పుడు వాటి యొక్క ఫౌండర్ ఎవరు, అవి ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ట్యాగ్ లైన్ ఏంటి, బ్యాంకింగ్ సెక్టర్లో బాగా గుర్తుంచుకోవాలండి. సో ఇది వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా మనకి మొత్తం public sector banks at present 12 ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకున్నాం. అదే పబ్లిక్ సెక్టర్లో largest public bank State Bank of India అని చెప్తాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాత పేరు ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి చెప్తామండి. So Imperial Bank of India అని చెప్పేసి అంటాము. Very very important exam point of వ్యూలో. సో అదేవిధంగా సెకండ్ లార్జెస్ట్ వచ్చేసి మనకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి చెప్తామండి. ప్రైవేట్ సెక్టర్లో అయితే ఫస్ట్ బ్యాంక్ అనేది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పేసి, నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ అని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. Very very important. అదేవిధంగా మనం చదివేటప్పుడు ఏ బ్యాంక్ ఏ బ్యాంక్లో మెర్జ్ అయిందని చెప్పేసి లాస్ట్ టైం కూడా అడుగున్నారండి. సో అదేవిధంగా మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో Corporation Bank and Andhra Bank merge అయిందనే విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇండియన్ బ్యాంకులో అలహాబాద్ బ్యాంక్ అయింది మెర్జ్ అయిన విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. Very very important. అదేవిధంగా మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా సంబంధించి కెనరా బ్యాంకులో మెర్జ్ అయిందని గుర్తుంచుకోవాలి. Vijaya bank and Canara bank వచ్చేసరికి మెర్జ్ అయిందని చెప్పేసి మనకి బ్యాంక్ ఆఫ్ బరోడాలో మెర్జ్ అయిందని నువ్వు గుర్తుంచుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఈ విధంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో అదేవిధంగా మనకి ఏదైనా ఎండీ కానీ సీఈఓ గారు మొన్న అదేవిధంగా ఈ సంవత్సరం ఎండీ అండ్ సీఈఓ పదవీ కాలాన్ని కూడా పెంచారండి. ఒక 10 years చేశారని గుర్తుంచుకోవాలి. ఏదైనా ఒక బ్యాంక్కి ఎండీ అండ్ సీఈఓగా వాళ్ళ పదవీ కాలం అనేది 10 years పొడిగించారు అని చెప్పేసి గుర్తుంచు. మ్యాక్సిమం 10 years చేయొచ్చు. ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఈరోజు ప్రధానంగా మనకి హిందూ పేపర్లో ఒక బ్రిడ్జి రావడం జరిగిందండి. సో ఆ బ్రిడ్జ్ ఏంటంటే నిన్న రాజ్నాథ్ సింగ్ గారు ఎవరైతే ఉన్నారో మన డిఫెన్స్ మినిస్టర్ ఈ యొక్క బ్రిడ్జిని ఇనాగురేట్ చేశారు. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది. ఖచ్చితంగా మనకి రేపు 2 బ్రిడ్జెస్ వార్తల్లోకి వచ్చినాయండి. ఒకటి మోర్బీ బ్రిడ్జ్ అని ఉంది, గుజరాత్లో మొన్న కూలిపోయి చాలామంది చనిపోయారండి, ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అయింది. ఖచ్చితంగా సరే ఆ యొక్క బ్రిడ్జి రేపు ఎక్కడ ఏ రివర్ మీద ఉంది, ఏ స్టేట్లో ఉందన్నది మన బిట్ అండి. నో డౌట్ అబౌట్ that, ఖచ్చితంగా వస్తుంది ఆ బిట్. చూస్తే ఇక్కడ ఒక ఈ బ్రిడ్జ్ గురించి చూద్దాం ఈరోజు. సో ఇది వచ్చేసరికి సియోమ్ బ్రిడ్జ్ అని చెప్పేసి మనము సియోమ్ బ్రిడ్జ్ అని చెప్పేసి చెప్తాము. సో ఈ యొక్క బ్రిడ్జ్ని మనకి నిన్న డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. సో దీన్ని అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుందండి. సో ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది అనే పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి గుజరాత్లోని జోల్తాపూర్ బ్రిడ్జ్ అని చెప్పేసి వంతెన ఉందండి. సో లోకల్గా మనము జోల్తాపూర్ అని చెప్పేసి అక్కడ పిలుస్తూ ఉంటారు. సో మనకి జోల్తాపూర్ అని చెప్పేసి ఒక బ్రిడ్జ్ వంతెన ఒకటి ఉంటుందండి. సో ఈ వంతెన మచ్చు రివర్ అండి. సో మనకి మచ్చు నదిపై కట్టబట్టిందండి. మచ్చు నదిపై ఉంది, మోర్బీ అనే నగరంలో ఉంది అనే పాయింట్ కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. మోర్బీ ఎందుకంటే గుజరాత్ రాష్ట్రంలోని మోర్బీ నగరంలో, మోర్బీ అనేది ఒక మున్సిపాలిటీ అండి. ఆ మోర్బీ నగరంలో మచ్చు రివర్ మీద జోల్తాపూర్ అనే ఒక తీగల వంతెన రీసెంట్గా మనకి కొలాప్స్ అయ్యి చాలామంది ప్రాణాలు చనిపోయారండి. సో ఇది వార్తల్లోకి వచ్చింది. ఖచ్చితంగా ఏ రివర్ మీద ఉందని కానీ, ఏ రాష్ట్రంలో ఉందని కానీ, లేదా దాన్ని ఏమని పేరుతో పిలుస్తారు లోకల్ అని చెప్పేసి జుల్తాపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టించారండి. సో ఎప్పుడు కట్టించారంటే 1879లో. సో మనకి 1879 ఫిబ్రవరి 22వ తారీఖున ఈ బ్రిడ్జిని కన్స్ట్రక్షన్ ఏదైతే ఓపెన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి దర్భగఢ్ ప్యాలెస్ నుంచి ఏదైతే మనకి దర్భగఢ్ ప్యాలెస్ ఉంటుందో ఆ ప్యాలెస్ నుంచి దర్భగఢ్ ప్యాలెస్ అని చెప్పేసి ఉంటుందండి, ప్యాలెస్ అని చెప్పేసి ఉంటుంది. ఈ ప్యాలెస్ని ఈ దర్భగఢ్ ప్యాలెస్ ప్లస్ నజర్బాగ్ ప్యాలెస్ అండి, నజర్బాగ్ ప్యాలెస్ను ఇది అనుసంధానం చేస్తుందని చెప్పి చెప్తున్నారండి. So exam point of view very very important. So ఇది వార్తల్లో రావడం జరిగింది. సో ఎప్పుడంటే మనకి అక్టోబర్ 30 అండి, అక్టోబర్ 30, 2022లో ఇది కొలాప్స్ అవడం జరిగింది. సో చాలామంది ప్రాణాలు కోల్పోయారు ఈ జోల్తాపూర్ వంతెన, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఈ రోజు వార్తల్లోకి వచ్చింది. సియోమ్ బ్రిడ్జ్, దీన్ని రీసెంట్గా మనకి హిల్ ఏరియా అయినటువంటి అరుణాచల్ ప్రదేశ్లో డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఓపెన్ చేయడం జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చెప్పే ప్రతి, ఇక్కడ మీకు కనిపించే ప్రతి స్లైడు, ప్రతి మాట, ప్రతిదీ మీ యొక్క విజయాన్ని ఆకాంక్ష కోసం చెప్పడమేనండి. అంటే మనకి కరెంట్ అఫైర్స్లో ప్రతిసారి మనం చెప్తూ ఉంటాం, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపేర్ చేసుకొని చూడండి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో current affairs చదవటం వేరు, మామూలుగా current affairs చదవటం వేరండి. సో మరి మీ తర్వాత మీరు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఒకసారి కంపేర్ చేసుకోండి. సో ఇవ్వండి ఈరోజున్న current events. So thank you, all the best for your future. Thank you.